పంతం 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 నీదా నాదా హై.
సొంతం సొంతం.
పంతం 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 నీదా నాదా high.
Hello guys, welcome back to my YouTube channel.
Current పోయింది. లెగిసి వాటర్ తాగుదాం. అబ్బా, మొన్న వాడు నూనెసి పాడేసిన దానికి ఇంకా నేను నడుము నొప్పి అయితే తగ్గలేదు. ఏం చేద్దాం? ఈసారి అన్ని పార్ట్స్ లో వాడే నాకు రివర్స్ ప్రాంక్ ఇస్తున్నాడు. ఈ పార్ట్ లో అస్సలు వాడిని వదిలేదే లేదు. ఏం చేసన్నా వాని పని పట్టాలి. ఏం చేద్దాం? తర్వాత ఎలా ఆలోచించుకుందాంలే. అబ్బా,
నెక్స్ట్ హే రీడ్ మేడం, ఇది మా ఫ్రెండ్కి షేర్ చేద్దాం. చే, కరెక్ట్ టైం స్విచ్ ఆఫ్ అయిపోయింది ఫోనే. ఇవాళ ఏదో ఒకలాగా సన్నీ అన్ని పార్ట్స్ లో నా మీద రివెంజ్ తీస్తాడా? చాలా సార్లు నా మీద ప్రాంక్స్ కట్ట తీస్తాడా? ఆడ పని ఉందో చూడండి. ఇవాళ ఆడిపోయి ఏం చేద్దాం? ఇంకేం చేసి లేదు, ఫైటింగ్ డైరెక్ట్.
సొంతం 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 నీకా నా.
చూసుకోవా?
నువ్వు కూడా చూసుకోవా?
సొంతం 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 నీకా నాకా హై.
పంతం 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 నీదా నాదా హై.
సొంతం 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 నీకా నాకా హై.
పంతం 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 నీదా నాదా హై.
సొంతం, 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 సొంతం నీకా నాకా హై.
పంతం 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 నీదా నాదా హై.
సొంతం, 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 సొంతం నీకా నాకా హై.
ఫైనలీ ఇది ప్రాంక్.
ఇది వచ్చేసి M Lakshmi Shannu YouTube ఛానల్లో అనుకున్నదొకటి అయినది ఒకటి అనే వెబ్ సిరీస్ లో final part and it's grand finale. So మళ్ళీ సీజన్ 4 వచ్చేసి దసరా, షార్ప్ దసరా అంటే అక్టోబర్ 12న ఆంధ్ర క్యూట్ ఫ్యామిలీ యూట్యూబ్ ఛానల్లో ఫస్ట్ పార్ట్ అయితే రిలీజ్ అయిపోతుంది. మీరు తప్పకుండా చూస్తారని, మరింత మమ్మల్ని ప్రోత్సహిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
బాయ్
కదండి. రేపు అనుకున్నదొకటి అయినది ఒకటి
Q&A అయితే వస్తుంది.
Q&A అయితే మన ఎం లక్ష్మి ఛానల్లో రాబోతుంది. తప్పకుండా చూడండి. బాయ్ గాయ్స్, అప్పటి వరకు స్టే ట్యూన్.
అలాగే గాయ్స్, లాస్ట్ పార్ట్ కాబట్టి మీది మీద ప్రాంక్ చేస్తే బాగుంటుందని చెప్పి మేము ఇద్దరం కలిసి ప్లాన్ చేసుకున్నాము. ఇంకోండి గాయ్స్, నేను వీడియో ఖచ్చితంగా మీకు అలా వీడియో తీసాను, తీయనని చెప్పి మీరు ఎందుకు అడుగుతున్నారని చెప్పి పార్ట్ 5 కూడా తీసాను. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను, అలాగే లైక్ కూడాని. బాయ్.
Bye bye.
ఇష్టియాల్.
लावून आले मी आज, असं नका बघू अहो, येते मला लाज. केला शृंगार.